అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉన్న గవర్నమెంటు రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పింది. అది ఎట్లా అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే చేస్తా అంటుంది. అదే ఎలక్షన్ ముందేమో ప్రతి రైతుకు ప్రతి రైతుకు కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని ప్రగల్భాలు పలికిళ్ళు. ఇప్పుడేమో అది పక్కకు పెట్టేసి కేవలం రేషన్ కార్డు ఉన్నోళ్ళకే చేస్తా అంటే గత పది సంవత్సరాల నుంచి ఉన్న ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. కొత్తగా పెళ్లి చేసుకొని బయట కుటుంబానికి దూరంగా అంటే వేరుబడి బతికే ఆ రైతుల పరిస్థితి ఏంది అంటే దాదాపు రెండు లక్షల మంది రైతులకు ఇప్పుడు నువ్వు అన్యాయం చేస్తున్నావు, వాళ్ళకి రుణమాఫీ చేయకుండా. ఆ గవర్నమెంట్ ఏమో రేషన్ కార్డులు ఇవ్వది, నువ్వేమో ఇప్పుడు వచ్చి రేషన్ కార్డు ఉన్నోళ్ళకే రుణమాఫీ రుణమాఫీ చేస్తాను. మరి ఇదే ముక్క రేషన్ కార్డు ఉన్నోళ్ళకి మాత్రమే రుణమాఫీ చేస్తాను ఎలక్షన్ ముందు ఎందుకు చెప్పొద్దు? ఇదే విధంగా ప్రస్తుతం ఉన్న ప్రతిపక్షాలు కూడా, చేతగాని దద్దమ్మ ప్రతిపక్షాలు కూడా ఒక్కరు కూడా మాట్లాడతలేరు ఈ విషయం మీద. ఈ రైతులకు న్యాయం చేయొద్దా? ఈ రెండు లక్షల మంది రైతులకు న్యాయం చేయొద్దా? రేషన్ కార్డు లేని రైతులకు న్యాయం చేయొద్దా? వాళ్ళేమో రేషన్ కార్డులు ఇవ్వరు, ఈయనేమో రేషన్ కార్డు ఉంటేనే రైతు బంధు ఇది రుణమాఫీ ఇస్తా అనే మాట మాట్లాడుతున్నాడు. అది ఎంతవరకు కరెక్టు? అది కరెక్ట్ కాదు. కాబట్టి ఈరోజు ఈ రైతులందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని, ఈ వీడియోని గవర్నమెంట్కు షేర్ అయ్యే వరకు అందరు షేర్ చేయాలని అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈ రెండు లక్షల మంది రైతుల తరపున అందరు పోరాటం చేయాలి, అందరూ మాట్లాడాలి, అందరు బయటికి రావాలి, వీళ్ళకు న్యాయం జరిగే వరకు పోరాటం చేయాలి. ప్రతిపక్షాలకు ఇంకా ముఖ్యంగా మీకు ఇది ఒక మంచి ఇది వజ్రాయుధం లాంటి అవకాశం. దీన్ని వాడుకొని గవర్నమెంట్ మీద ఒత్తిడి చేసి అందరికీ, అందరు రైతులకు, అర్హులైన అందరి రైతులకు న్యాయం చేయాలి, చేయించేదాకా మీరు పోరాటం చేయాలి, అందరు పోరాటం చేయాలి. గవర్నమెంట్ దిగొచ్చి వీళ్ళందరికీ కూడా రుణమాఫీ చేయాలని, రెండు లక్షల రుణమాఫీ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. జై తెలంగాణ.